రాత్రి గీతములు నవంబర్ పదిహేడు. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. అపోస్తుల కార్యములు తొమ్మిది ముప్పై నాలుగు. అపోస్తులుడగు పేతురు లుద్దలో ఐనేయ అను పక్షవాత రోగిని కనుగొని ఈ వాక్యము చెప్పి స్వస్థపరచెను. ఈ ఐనేయ పరిశు పరిశుద్ధులలో ఒకడని మాకు చెప్పబడలేదు, అనుమానమే. అయితే ఇతను పరిశుద్ధులలో కొందరికి స్నేహితుడై ఉన్నాడు. కావుననే అపోస్తుల దృష్టి అతని వైపు ఆకర్షించబడింది. అతడు ఎనిమిది సంవత్సరాలుగా మంచం పట్టబడి నిరు నిస్సహాయ స్థితిలో ఉండెను. స్వస్థత చేకూరుట ఒక అద్భుతమని నిరూపించబడెను. తద్వారా ఈ విషయములు పలు ప్రాంతాలలో వ్యాపించెను. ఫలితముగా అనేకులు ప్రభు వైపుకు త్రిప్పబడి సంఘమునకు వచ్చుటకు ఈ విషయము ఒక కారణముగా ఉండెను. కావున దేవ్ దేవుడు సంఘమును స్థాపించి ఎవరైతే హృదయమందు సరి అయిన వైఖరిని కలిగి ఉన్నారో వారిని సంఘమునకు తీసుకుని వచ్చుటకు అప్పుడు అద్భుతాలను ఉపయోగించెను. ఇప్పుడైతే వేరే పద్ధతులు దేవుడు వినియోగిస్తున్నాడు. ఈ అద్భుతాలు చాలా కాలముగా కొనసాగలేదు, అపోస్తులతోనే నిలిపివేయబడెను. ఎట్లయినా మీరు రోగులపై తమ చేతులు ఉంచుట ద్వారా మాత్రమే స్వస్థ పరచు వరములు మొదలగునవి అనుమతించబడెను. ఈ పన్నెండు మంది అపోస్తులకు వారసులు లేరు. పరలోకపు యెరూషలేము పన్నెండు పునాదులు తప్ప వేరే పునాదులు కలిగి ఉండలేదు. వాటి అందు పన్నెండు మంది అపోస్తుల పేర్లు తప్ప వేరే ఎవరి పేర్లను రాయబడి ఉండలేదు. రీప్రింట్ నంబర్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు.
అంటే కొన్నిసార్లు ఆలోచిస్తే అతి చిన్న వాక్యాలలోనే ఎంత పెద్ద ఆలోచనలు దాగి ఉంటాయో అనిపిస్తుంది. ఈరోజు మన డీప్ డైవ్కు స్వాగతం. మన ముందున్నది డైలీ హెవెన్లీ మన్నా అనే మూలం నుండి నవంబర్ పదిహేడవ తేదీకి చెందిన ఒక చిన్న భాగం. దీనిలో ఉన్న లోతైన ఆలోచనలను విడమర్చి చూద్దాం.
తప్పకుండా. ఈ చర్చకు కేంద్రబిందువు అపోస్తలుల కార్యములు తొమ్మిది ముప్పై నాలుగు నుండి వచ్చిన ఒక వాక్యం. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు.
ఆ అవును, ఈ మాటలను అపోస్తలుడైన పేతురు లుద్దలో ఐనేయా అనే పక్షవాత రోగితో అంటారు.
అవును.
సరే, ఇక్కడే మొదలు పెడదాం. అసలు ఈ ఐనేయా ఎవరు? అతని నేపథ్యమేంటి?
ఈ మూలం ప్రకారం అతను ఎనిమిది సంవత్సరాలుగా మంచాన పడి ఉన్న ఒక పక్షవాత రోగి.
ఎనిమిదేళ్లా? అది చాలా సుదీర్ఘకాలం గదా.
నిజమే. అయితే ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అతనొక విశ్వాసి, అంటే ఒక పరిశుద్ధుడు అని ఎక్కడా స్పష్టంగా చెప్పబడలేదు.
ఓ అలాగా. అంటే అతను సంఘంలో పూర్తి సభ్యుడు కాకపోవచ్చన్నమాట.
బహుశా అతను విశ్వాసులకు ఒక స్నేహితుడై ఉండవచ్చు, అంతవరకే.
హ్మ్, అప్ను ఆ స్వస్థత వెనుక ఉద్దేశం కేవలం వ్యక్తిగతం కాదేమో.
ఖచ్చితంగా. అతని ఎనిమిదేళ్ల అనారోగ్యం ఆ స్వస్థతను ఒక తిరుగులేని అద్భుతంగా నిరూపించింది. ఇది ఏదో యాదృచ్ఛికంగా తగ్గింది కాదని అందరికీ అర్థమైంది.
అంటే దాని ప్రభావం చాలా పెద్దగా ఉండి ఉంటుంది.
అవును. ఆ కీర్తి ఆ ప్రాంతమంతా వ్యాపించి చాలామంది ప్రభువైపు, అంటే సంఘం వైపు ఆకర్షితులయ్యారని ఈ మూలం చెబుతోంది.
హాహా, అంటే ఆ రోజుల్లో అద్భుతాలు కేవలం ఒక వ్యక్తికి సహాయం చేయడానికే కాదు.
కాదు.
అవి సంఘాన్ని స్థాపించడానికి, సరైన మనసున్న వారిని ఆకర్షించడానికి దేవుడు ఉపయోగించిన ఒక శక్తివంతమైన సాధనమన్నమాట.
సరిగా చెప్పారు. ఇప్పుడు ఆయన ఇతర మార్గాలను ఉపయోగిస్తున్నారని కూడా ఈ మూలం సూచిస్తుంది.
ఓకే, ఇక్కడే ఇది చాలా ఆసక్తికరంగా మారుతోంది. ఈ మూలం ఒక బలమైన వాదన చేస్తోంది. అంటే ఇలాంటి అద్భుతాలు అపోస్తలుల కాలం తర్వాత అంతగా కొనసాగలేదని.
అవును.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. అద్భుతాలు ఆగిపోయాయా? ఇదేంటి? ఇది చాలా పెద్ద వాదన కదా. ఎందుకు?
దానికి కారణం కూడా ఈ మూలం చాలా స్పష్టంగా వివరిస్తుంది. ఏంటంటే, స్వస్థపరిచే వరాలు కేవలం అపోస్తలుల హస్తనిక్షేపణ ద్వారా మాత్రమే ఇవ్వబడ్డాయని.
హస్త నిక్షేపణ అంటే?
చేతులు ఉంచి ప్రార్థించడం ద్వారా.
అవును, దాని ద్వారా మాత్రమే.
పన్నెండు మంది అపోస్తలులకు వారసులు లేరని ఈ మూలం చాలా గట్టిగా నొక్కి చెబుతుంది.
వారసులు లేరా? అంటే ఆ అధికారం వాళ్లతోనే ఆగిపోయిందా?
ఒక విధంగా అంతే. వారి పాత్ర ప్రత్యేకమైనది మరియు పునరావృతం కానిది.
ఈ ఆలోచనను బలపర్చడానికి ఇంకేమైనా ఉదాహరణలు ఉన్నాయా?
ఉంది ఉంది. ఒక అద్భుతమైన పోలికను వాడుతుంది ఈ మూలం. పరలోకపు యెరూషలేముకు పన్నెండు పునాదులున్నాయని, వాటిపై పన్నెండు మంది అపోస్తలుల పేర్లు మాత్రమే వ్రాయబడి ఉన్నాయని ఉంటుంది.
పన్నెండు మాత్రమేనా? పదమూడు కాదు?
కాదు. అంటే వారి పాత్ర పునాది వేయడానికే. పునాదిని మళ్ళీ మళ్ళీ వెయ్యరు కదా.
వావ్, ఆ పోలిక చాలా శక్తివంతమైనది. సరే, మొత్తం మీద దీని సారాంశమేమిటి?
మనం ఒక చిన్న స్వస్థత కథతో మొదలుపెట్టాం. అక్కడి నుండి ప్రారంభ సంఘ నిర్మాణంలో అద్భుతాల పాత్రను అర్థం చేసుకున్నాం.
చివరికి ఆ వరాలు కేవలం అపోస్తలుల యుగానికే ఎందుకు పరిమితమయ్యాయో చెప్పే ఒక వేదాంత వాదన వరకు వచ్చాం.
అవును. అంటే అద్భుతాలు సంఘానికి పునాది వేసే దశలో ఒక ముఖ్యమైన కాని తాత్కాలికమైన దృగ్విషయంగా ఈ మూలం చూస్తోందన్నమాట.
అయితే ఇది ఒక ఆలోచనను రేకెత్తిస్తోంది.
చెప్పండి.
ఈ మూలం చెప్పినట్లు ప్రజలను విశ్వాసం వైపు ఆకర్షించే పద్ధతులు అద్భుతాల నుండి ఇతర మార్గాలకు మారినట్లయితే, నేటి ప్రపంచంలో ఆ ఇతర మార్గాలు ఏమిటి?
అదే మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న. ఎనిమిదేళ్లుగా మంచాన ఉన్న వ్యక్తి లేచి నడిచినంత ప్రభావవంతంగా నేటి ఇతర మార్గాలున్నాయా? వాటి ప్రభావం గతంలోని అద్భుతాలతో పోలిస్తే ఎలా ఉంటుంది?
ఉమ్, దీని గురించి ఆలోచించడం మన శ్రోతల వంతు.